చూసుకున్నట్లయితే పిడుగుపాటుతో అనేక మంది మరణించడం అయితే జరిగిందనమాట. పిడుగుపాటుతో యువతి యువకుడు అయితే చనిపోవడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. పిడుగుపాటు యువతి యువకుడిని బలి తీసుకుంది. ఈ ఘటన హనుమకొండ జిల్లాలో చోటు చేసుకుందనమాట. బాధిత కుటుంబ సభ్యుల వివరాల ప్రకారం ఐనవోలు మండలం వెంకటాపూర్లోని సాయంత్రం ఉరుములు మెరుపులతో కూడిన వర్షం అయితే కురిసింది. దీంతో పొలాల్లో పనిచేస్తున్న రైతులు, కూలీలు ఇంటికి వెళ్తూ ఉన్నారు. సమీపంలోని రేకుల షెడ్డు కిందకు చేరుకున్నారు. సుమారు 4 గంటలు షెడ్డు ప్రక్కనే ఉన్న చెట్టుపై పిడుగు పడిందనమాట. షెడ్డు అంచున సైకిల్ పట్టుకొని నిలుచున్న యువ రైతు కోకట్ల రాజు, ఆ పక్క ఉన్న ఇంటర్ విద్యార్థిని దౌత్ బాజీ శ్రావణి కూడా పిడుగుపాటుకు గురై అక్కడికక్కడే మృతి చెందారు. షెడ్డు కింద ఉన్న మరో 10 మంది కూలీలు కరెంటు షాక్ కొట్టినట్లయితే ఎగిరిపడ్డారనమాట. కళ్ళ ముందే తమ పిల్లలు మృతి చెందడంతో వారి తల్లులు గుండెలు శిలేలా అంటే రోధించారనమాట. మృతదేహాలను గ్రామస్తులు పోస్టుమార్టం నిమిత్తం వరంగల్ ఎంజీఎం ఆసుపత్రికి అయితే తరలించారు. సో ఈ విధంగా ఆల్రెడీ చెప్తానే ఉన్నారు, తెలంగాణకు భారీ వర్షాల నేపథ్యంలో అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని. సో పిడుగుపాట్లు అయితే ఉంటాయని కూడా చెప్పడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలో ప్రజలు ఎప్పటికైనా సరే తెలుసుకొని జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారన్నమాట. సో ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.